హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఎయిర్ ఫ్రైయర్లో చిలకడ దుంపల్ని కుక్ చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నాను, చూసేయండి. నేను ఇది ఫస్ట్ టైం చేశానండి, కానీ చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా అసలు ఎక్కడా మిస్ అవ్వకుండా చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. అది ఎలాగో మీరు కూడా చూడండి, నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా ఈజీ ప్రాసెస్. మీడియం సైజు ఒక 5 చిలకడ దుంపలు తీసుకున్నాను నేను. శుభ్రంగా చివర్లు కట్ చేసేసుకుని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకుని వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయే విధంగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎయిర్ ఫ్రైయర్ ప్యాన్ తీసుకుని దాంట్లో ఈ గ్రిల్ ట్రే ఉంటుంది కదా మనకి, దాని మీద ఈ చిలకడ దుంపల్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి మనం నీట్గా. దాంట్లో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి మనం దాని మీద. నాకు ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, అది నేను చేశాను కానీ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అలా చేసుకున్నాక మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుని, నేను ఇవి మీడియం సైజ్ దుంపలు కాబట్టి 150 డిగ్రీస్లో 10 మినిట్స్ కుక్ చేసుకున్నాను అండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. అదే పెద్ద సైజ్ అయితే కనుక 200 డిగ్రీస్, సారీ లేదు అంటే 180 డిగ్రీస్లో 15 మినిట్స్ పెట్టుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. నేను మీడియం సైజ్ కదా అని చెప్పేసి మనం సైజుని బట్టి కూడా కుకింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే పెద్దవైతే కొంచెం టైం టేకింగ్ అవుద్ది కదా, అందుకని చెప్పేసి.
ఇప్పుడు తీసుకుని 10 మినిట్స్ అయిపోయాక అదే ఆగిపోతుందండి మనకి. తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే అది కుక్ అయింది లేనిది మనకి ఒక ఫోర్క్ గుచ్చి చూసామనుకోండి, చక్కగా కుక్ అయితే కనుక స్మూత్గా వెళ్ళిపోతుంది ఫోర్కు. అది చూసారా ఎంత బాగా కుక్ అయినాయో అసలు. మా అమ్మాయికి అయితే చాలా నచ్చేసినాయి. చాలా హెల్తీ స్నాక్ కూడా. సబ్స్క్రైబ్.